హలో అండి, welcome back to my channel Harika's world.
హలో అండి, welcome back to my channel Harika's world. ఈ రోజు అయితే మేము తోటలోకి వచ్చాం. మా తోట ఎలా ఉందో చూపిస్తాం.
చూడండి, మా పాప చూపిస్తాడట.
వచ్చేయండి. వచ్చినామంటే నమ్ముతలేవు.
పద. లడ్డు అది ఏంది రా, ఇది కనిపించేది ఏంటి అవి? అవేంటిది?
జొన్న.
జొన్ననేనా? అబ్బో, నీకు తెలుసా? పద.
ఇదే నా లాలీపాప్ ఇది.
ఎక్కడ వేసినాయి లాలీపాప్స్?
ఇప్పుడే
అక్కడ దూరంగా పసుపు అనిపిస్తుంది, అక్కడికి పోదాం.
అది మా పసుపే,
ఇక్కడ కలుపుతుంది.
మెల్లగా నడండి పిల్లలు.
చలికాలంలో అయితే తోటలు సూపర్ ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ చూసినా మొత్తం
డ్రిప్ పైపులు
అది మీ పసుపు అనుకోకండి, అది మా
పచ్చగా ఉంటుంది పొలాలతో, చాలా మంచిగా అనిపిస్తుంది తోటలో అయితే.
ఆద్యస్తుందా? జుజ్జు. ఇది జొన్న,
లడ్డుదా లడ్డు ఏ
ఇది కూడా జొన్ననే.
ఇక్కడ పైపులు కనిపిస్తున్నాయి కదా, అవి అయితే డ్రిప్ పైపులు అంటారు.
రమ్మని దాన్ని.
ఆ తోటలో మొత్తం ఇవే ఉంటాయి నీళ్లు పారియడానికి అయితే.
నేను పోతే అప్పో ఆగం.
ఇవి వచ్చేసి డ్రిప్పులు, డ్రిప్ పైపులు.
ఇవి మేమే వర్షం.
నువ్వే వచ్చినావా?
నేను చింట బాబాయ్ మా అక్క గా రోజు నైట్కి గుర్తుకుంది అక్క గల ఆద్యని ఆరుగురు నుంచి తోలెత్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఆహా మేము తోటలోకి వచ్చినాం ఫ్రెండ్స్.
హారిక పెన్నుతోటి తోటలో మొత్తం జొన్ననే ఉంది.
ఆహా చూడండి ఫ్రెండ్స్. ఆహా అరే వేదం మంచిగా ఎత్తది.
ఏ లడ్డు ఏం చేస్తున్నారు? నడు. తోటలో తినడానికి ఏం లేవు.
నిజంగానే
గునుగు పువ్వు మస్తుంది ఈడ కదా. మన బతుకమ్మకు ఇడికెళ్ళ తెచ్చిర్రు, ఎక్కడికి వెళ్ళి తెచ్చిర్రు?
ఇలా సున్నా ఉండే ఆ రోజు.
చూపెట్టు.
ఉండేనా? అందరు తీసుకుపోయారు ఆ రోజు.
అక్క తిరిగిపోయింది.
పిన్ని
ఇది ఫోన్
ఏమొస్తా
పసుపు. అబ్బా, తోరగాయలు ఉన్నాయి.
మా సార్ తెమ్మన్నాడు మా సార్.
అవునా? అక్కడ ఉన్నాయి తోరగాయలు.
గుడ్డుగాడా ఏ సారే? ఎందుకంటే
పాములు ఉంటాయి. అమ్మో, పెద్ద ఉన్నాయి పసుపు.
చలికాలంలో అయితే తోటలో రెండు పంటలు ఉంటాయి. ఆ పసుపు ఇంకా జొన్న, ఈ రెండు పంటలు ఉంటాయి.
ఫ్రెండ్స్, అమ్మా పువ్వులు ఎంత సూపర్ ఉన్నాయి.
ఇదైతే రోజ్ ఫ్లవర్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, సన్ ఫ్లవర్స్,
నీ ఆయి అదేం పువ్వులే?
మ్యారీగోల్డ్,
బంతి పూలు,
మ్యారీగోల్డ్ కూడా ఉన్నాయి.
మ్యారీగోల్డ్ ఇంగ్లీష్లా. అగో తొగర్లు
దిగుతాడంట పిన్ని.
దించకద్దు, అంత మట్టి అంటుతుంది
వావ్, ఫ్లవర్ ఎంత మంచిది రా నాని.
కదా. పసుపు సూపర్ ఉంది.
నువ్వు వీడియో చూపి నచ్చుకుంటుంది.
ఈ పంట వచ్చేసి పసుపు పంట. మా సైడ్ ఆర్మూర్లో అయితే ప్రతి తోటలో అయితే పసుపు పండిస్తాము. మా సైడ్ అయితే ఫేమస్ అన్నమాట. చాలా కాస్ట్ కూడా ఉంటుంది పసుపు పంట. సిక్స్ మంత్స్ ఉంటుంది భూమిలో పసుపు అనేది. జాన్ ఫెబ్లో అలా పసుపు అనేది బయటికి దబ్బుతారు. సేమ్ ఇది క్యారెట్ లాగా ఉంటుంది. పసుపు అనేది భూమి లోపల ఉంటుంది. పసుపు పక్కన మొత్తం ఇలా తొగరగాయలు ఇట్లా పెడతారు.
తొగరగాయలు ఇంకా కానని లేవు, పువ్వులు పూసినాయి. అదంతా తొగరే, పసుపు చుట్టూ తొగరు, చిక్కుడుగాయ చెట్లు.
ఇది చూడు, ఇట్లా పెట్టు, ఆ ఫ్లవర్ని ముందర పెట్టు.
కరెంట్ లేదు కావచ్చు కదా, వాటర్ పోస్తున్నాయి అవి కూడా కొన్ని వాటర్.
నువ్వు అన్నం తెచ్చుకుంటా, అన్నం తెచ్చుకుంటా.
ఇది ఇది ఒక్కటి చాలు ఇజ్జత్ తీసేది. అందుకే అయిపోయినాయి ఫోటోషూట్లు, వెళ్తున్నాం. అన్నం తినాలి కొంచెం.
నన్ను ఒక్క ఫోటో తీయాలి నేను దుర్గా.
అన్నం తీసుకొచ్చుకున్నాం కానీ అన్నం ఏ తింటలే.
ఒకసారి అది పెట్టు.
ఏ ఏం చేస్తున్నావు నువ్వు?
మమ్మీ, నన్ను ఒక వీడియో తీయలే.
అది కోడలు కాదే, కుర్రిపే కుర్రిపే.
ఏం కాదు. అమ్మ ఒకసారి ఇది మళ్ళీ
ఏ అడ టాంబు ఉన్నది నడు ఇటు.
కదా
ఇదేంటి కొత్తిమీర, కొత్తిమీర కొత్తిమీర.
నీకు ఒక్కదానికే పెట్టింది కావచ్చు.
పెడతారు అందరు.
లడ్డు నీకైతే మట్టితోనే ఆటనా మొత్తం.
వాయిస్
ఇవేం చెట్లు తెలుసా? వంకాయ చెట్లు.
టీ టీ అని వచ్చింది సార్, పక్క వస్తుంది, వచ్చింది కదా.
అసలు జామకాయలు ఉన్నాయి చెట్టుకి.
ఉన్నాయి.
ఏ పిల్లలు
ఇక్కడైతే మట్టి కుండి ఉంది. మట్టి కుండి పైన అయితే అన్ని చెట్లు ఉన్నాయి. పండ్ల చెట్లు, సపోటా చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు అయితే అన్నీ ఉన్నాయి. కానీ జామ చెట్టుకి అయితే ఒక్క జామకాయ లేదు.
తిన్న తర్వాత రీల్ చేయడానికి వెళ్తాం.
తిను, రీల్ చేయడానికి కొంచెం
ఎనర్జీ
ఎనర్జీ
ఎనర్జీ కావాలి.
కడుపు నొత్తది.
కావాలి కదా.
ఎందుకు కడుపులో వస్తుంది?
తిన్నాక
నువ్వు తినవా?
వేడి వేడి అన్నం,
లడ్డు మంచిగా కూర్చో నువ్వు.
వేడి వేడి
చికెన్ కూర,
వేడి వేడి కాదు, చల్లని అన్నం, చల్లని
చలికాలంలో చల్లని అన్నం,
చల్లని పెరుగు,
చల్ల చల్లని గాలిలో
చల్లి
చల్ల చల్లని అన్నం తింటున్నాం.
చల్లని పెరుగు కాదు, వేడి పెరుగు.
వాళ్ళు తీసుకో లడ్డు, పప్పు వేసుకో.
నన్ను కర్రీ పప్పు వేసుకుంటా.
అక్క చిన్న కక్కరి.
ఇక్కడ నేను మా పాప అయితే కలుస్తున్నాము గడ్డిని.
కలచ్చా
చాలా రోజులైంది ఇట్లా కలిసి, సో ఒకసారి కలుద్దామని మా పాప నేను అట్లా కలుస్తున్నాము.
నడుము పోతుంది.
అమ్మ ఏందో చెప్పు.
ఇది చలికాలం కదా, ఇంకా బంతిపూలు అయితే ఫుల్ ఉంటాయి తోటలో అయితే. సో నేనైతే బంతిపూలు తెంపుకుంటున్నాను ఇంట్లో ఆ దేవుడికి అలా పెడదామని. పూలు అయితే ఫుల్ ఉన్నాయి, చాలా సూపర్ ఉన్నాయి పువ్వులు.
అక్క అక్కకి చింటు బాబులు చెప్పులు లెక్క కొడుతున్నాయి కానీ
చింటి బాబాయ్ ఉన్నాడు మరి.
ఏందా?
ఎక్కడున్నాడు?
అమ్మో, ఇలా కోరాట భయం పడుతుంది.
సో ఇదండి మా తోటలో ముచ్చట్లు. Hope you like the video. Like, share, subscribe to my channel. See in the next video.